To Srujana digital space studio. మన భూమి మీదకి అంతరిక్షం నుంచి ఒక సందేశం వచ్చింది. దాని పేరు 3I ATLAS. ఈ సంవత్సరం జూలై 2025లో శాస్త్రవేత్తలు ఈ కోమెట్ ని అబ్జర్వ్ చేయడం జరిగింది. ఇది మన సౌర వ్యవస్థలోకి ప్రవేశించిన మూడవ అంతరిక్ష వస్తువు. కానీ ఇది సాధారణ కోమెట్ కాదు. ఇది చేసే ప్రవర్తన అందరినీ ఆశ్చర్యం గురిచేసింది. అక్టోబర్ 25 దక్షిణాఫ్రికాలోని మీర్కాట్ రేడియో టెలిస్కోప్ ఈ కోమెట్ నుండి రేడియో సిగ్నల్స్ పట్టుకుంది. మొదట ఏలియన్స్ సిగ్నల్స్ అనుకున్నారు, కానీ నిజం వేరుగా ఉంది. ఈ సిగ్నల్స్ నీటి అణువుల సూర్యుడి వేడికి ఆవిరై హైడ్రోజన్, ఆక్సిజన్ అణువులుగా విడిపోయినప్పుడు వెలువడే సహజ ధ్వనులతో ఉన్నాయి. ఇంకా ఆశ్చర్యం ఏమిటంటే ఈ కోమెట్ సూర్యుడి దగ్గరికి వచ్చేసరికి రంగు మార్చుకుంది, నీలం రంగులోకి మారింది. NASA, ISRO, ESA, ప్రపంచంలో అన్ని స్పేస్ ఏజెన్సీలు వీటిని క్లోజ్గా అబ్జర్వ్ చేస్తూ మానిటర్ చేస్తున్నాయి. ముఖ్యంగా భూమికి ఎలాంటి ప్రమాదము లేదు దీనివల్ల. ఇది ఒక సహజ అంతరిక్ష ఘటన మాత్రమే. ఈ కోమెట్ మన సౌర వ్యవస్థకు బయట నుంచి వచ్చిన ఒక పెద్ద విషయం చెప్తోంది. అంతరిక్షంలో ఇంకా పరిశోధన చేయాల్సిన రహస్యాలు ఎన్నో ఉన్నాయి. ఈ 3I ATLAS comet మనకు ఒక పాఠం నేర్పుతుంది. అంతరిక్షంలో ఒక విషయం విన్నప్పుడు మనం ఊహించిన దానికన్నా వేరుగా ఉండవచ్చు. శాస్త్రీయంగా పరిశోధించడం ఎంతో ముఖ్యం. ఈ అద్భుతమైన అంతరిక్ష యాత్రలో మీరు కూడా భాగస్వాములు. ఈ రహస్యాలని మన శాస్త్రవేత్తలు త్వరలోనే ఛేదిస్తారని ఆశిద్దాము. మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే please like, share, subscribe Srujana digital space studio. Thank you, thank you very much.